Hi friends, welcome to Aasritha's Creations. ఈరోజు మీకు చింతాకుతో పచ్చడి చూపిస్తాను. ఎంతో టేస్టీగా ఉంటుంది, అదేవిధంగా హెల్దీ కూడా. సీజనల్గా చేసుకునే పచ్చళ్ళలో ఇది కూడా ఒకటి. చింతాకుని ముందుగా అయితే శుభ్రంగా వాటర్తో అయితే క్లీన్ చేసుకోవాలండి. 2-3 సార్లు మనము నీళ్ళతో కడిగేసామంటే దుమ్మంతా పోతుంది. ఎందుకంటే రోడ్ల పక్కన ఉంటాయి కదా ఈ చెట్లంతా కూడా, రోడ్డు పైన ఉండే దుమ్మంతా కూడా చెట్టు పైన ఉంటుంది. కెమికల్స్ అయితే ఏమి కొట్టరు కాబట్టి ఒక 2-3 సార్లు శుభ్రంగా కడుక్కొని పక్కన పెట్టుకోవాలి. నేను ఇక్కడ 2 గుప్పెళ్ళు చింతాకు తీసుకున్నాను. దానికి తగ్గట్టుగా ఒక గుప్పెడంత పచ్చిమిర్చి కూడా యాడ్ చేసి కొద్దిగా వాటర్ వేసి ఒక టీ స్పూన్ పసుపు కూడా వేసి స్టవ్ పైన పెట్టి ఉడికిస్తూ ఉన్నాను. మీడియం ఫ్లేమ్లో ఆ వాటర్ అయిపోయే వరకు ఉడికిస్తే సరిపోతుంది. తక్కువ వాటర్ వేసుకోవాలండి, అంటే మనము వాటర్ పడేయకుండా కరెక్ట్గా చింతాకు అదేవిధంగా పచ్చిమిర్చి ఉడికేటట్లు చూసుకోవాలన్నమాట. తక్కువ వాటర్ వేసుకొని ఉడికించేసామంటే సరిపోతుంది. ఇక్కడ మీరు గమనిస్తే ఒక్క చుక్క నీళ్ళు కూడా మిగలలేదు. అదేవిధంగా చక్కగా చింతాకు పచ్చిమిర్చి కూడా ఉడికిపోయింది. ఆ తర్వాత వీటిల్ని చల్లారే వరకు పక్కన పెట్టుకోవాలి. పచ్చిమిర్చి ఇలా మనము స్పూన్తో అదిమితే అలా అవ్వాలన్నమాట. అలా అయ్యే వరకు ఉడికిస్తే సరిపోతుంది. ఇప్పుడైతే ఒక మిక్సీ జార్ తీసుకొని వేయించుకున్న పల్లీలు ఒక 2 గుప్పిళ్ళు వేస్తూ ఉన్నాను. నేను ముందుగానే వేయించి పెట్టుకున్నాను. అదేవిధంగా 1 టీ స్పూన్ జీలకర్ర కూడా వేస్తూ ఉన్నాను. జీలకర్ర అనేది ఆప్షనల్, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది జీలకర్ర వేయడం వల్ల. అదేవిధంగా ఉప్పు కూడా వేసాను. ఒకసారి దీన్ని గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా కాకుండా కొద్దిగా బరక బరకగా ఉండేటట్లు గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. వేరుశనగపప్పు, అదేవిధంగా ఉప్పు, మనము జీలకర్ర వేసాం కదా ఆ పౌడర్ ఇది. దీంట్లోనే మనము ఉడికించుకున్న చింతాకు పచ్చిమిర్చి మిశ్రమాన్ని యాడ్ చేసి, ఎలాంటి వాటర్ వేయట్లేదండి నేను, దీన్నే గ్రైండ్ చేస్తున్నాను. అవసరమైతే కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేసుకొని మనము గ్రైండ్ చేసుకోవచ్చు. ఇదంతా ఒకసారి కలిసేటట్టు స్పూన్తో కలుపుకోవాలి. ఇలా కలుపుకొని పల్సిస్తూ మనము గ్రైండ్ చేసామంటే మనకు రోట్లో ఏ విధంగా అయితే పచ్చడి వస్తుందో ఆ విధంగా రెడీ అవుతుంది. అదేవిధంగా ఒక పెద్ద సైజు ఆనియన్ తీసుకున్నాను, చాలా పెద్దది, హ్యాండ్ఫుల్ ఉండేటట్లు. దాంట్లోంచి ముక్కలు అయితే దీంట్లో వేసాను. కొన్ని ముక్కలు అయితే పక్కన పెట్టుకున్నాను. గ్రైండ్ చేసిన తర్వాత పచ్చడి ఇలా ఉంది. ఒకసారి అంతా కలుపుకుంటే సరిపోతుంది. అదేవిధంగా మనము కొన్ని ముక్కలు పక్కన పెట్టాం కదా, వాటిల్ని పైనుంచి పచ్చడిలో వేసుకుంటే మనం అన్నంలో కలుపుకునేటప్పుడు చాలా బాగుంటుంది.
ఎంతో ఈజీగా ఈ పచ్చడి చేసుకోవచ్చు, అదేవిధంగా టేస్టీగా ఉంటుంది. అన్నం లేకైనా, సంగటి లేకైనా, ఉప్మా లేకైనా, దోశ లేకైనా, దేనికైనా ఈ కాంబినేషన్ బాగుంటుందండి. ఒక 20 రూపీస్ అలా ఆకు తెచ్చుకున్నామంటే మనము చక్కగా పచ్చడి అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒక రోజు కానీ 2 రోజులు కానీ మనము వాడుకోవచ్చు. ఫ్రిడ్జ్లో పెడితే ఎన్ని రోజులైనా ఉంటుంది. ఇప్పుడైతే నేను ఇలా మిగిలిన వెల్లుల్లి ముక్కల్ని పచ్చడిలో యాడ్ చేస్తూ ఉన్నాను.
ఆనియన్స్ ఎంత ఎక్కువ వేసుకున్నా కూడా టేస్ట్ అయితే ఇంకా బాగుంటుందండి. ఇక్కడ మనం గమనిస్తే ఒక చుక్క నూనె లేకుండా పచ్చడి అయితే రెడీ అయిపోయింది. హెల్దీనే కదా. సమ్మర్లో ఎంత నూనె తక్కువగా తింటే అంత ఆరోగ్యం అండి. అదేవిధంగా ఒకసారి పాలిష్ చేసిన రైస్లోకి నేను పచ్చడిని అయితే వేసుకొని తింటూ ఉన్నాను. దీంట్లోనే ఒక టీ స్పూన్ నెయ్యి కూడా వేసుకున్నామంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. నెయ్యి తిన్నోళ్ళు కూడా మామూలుగా కూడా తినేసేయచ్చు, ఎలాంటి ఇబ్బంది ఉండదు. చింతపండు అనేది దీంట్లో మనము యాడ్ చేయలేదండి. ఇదేనండి ఈరోజు వీడియో.
నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.